మొలకెత్తిన మెంతికూరలో vitamin C, protein, niacin, potassium మరియు ఐరన్ ఉంటాయి. మెంతికూరలోని అణువులు శరీరంలో ఇన్సులిన్ స్రావాన్ని పెంచుతాయి. ఇది మధుమేహాన్ని నియంత్రిస్తుంది. ఇది కొవ్వు పేరుకుపోవడాన్ని నిరోధిస్తుంది. బొడ్డు కొవ్వు మరియు శరీర బరువును తగ్గించడానికి మొలకెత్తిన మెంతిని తినవచ్చు. మొలకెత్తిన ఉలవలు తింటే మీకు విటమిన్లు ఏ, బి మరియు సి లభిస్తాయి. ఇది కొవ్వు, బొడ్డు కొవ్వు మరియు ఊబకాయం వంటి సమస్యలను సరిచేస్తుంది. సజ్జలు ఎముకలకు పోషణనిస్తుంది. కీళ్ల నొప్పులు ఉన్నవారు మొలకెత్తిన సజ్జలు తినవచ్చు. మొలకెత్తిన మినపప్పు తింటే కీళ్ల నొప్పులు మాయమవుతాయి. మధుమేహ వ్యాధిగ్రస్తులు మొలకెత్తిన మినపప్పు తినడం మంచిది. తల్లిపాల స్రావం పెరుగుతుంది. మొలకెత్తిన పెసర పప్పు ప్రోటీన్ మరియు కాల్షియంను అందిస్తుంది. ఇది అల్సర్లను నయం చేస్తుంది. ఇది రోగనిరోధక శక్తిని ఇస్తుంది. ఇది పిల్లలకు పోషణను అందిస్తుంది. శరీర ఆరోగ్యానికి సంబంధించిన ఇటువంటి విలువైన సమాచారం మీకే కాకుండా ఇతరులతో కూడా పంచుకోండి. ప్రకృతిక ఆహార మరియు ఆయుర్వేద సలహాదారులు, సాంప్రదాయ వైద్యులు, సిద్ధ వైద్యుడు సురేష్.